నమస్తే, నా పేరు నాగిరెడ్డి. ఇది వచ్చి మనం ప్రజెంట్ నెక్లెస్ రోడ్లో ఉన్న పీపుల్ ప్లాజాలో ఎగ్జిబిషన్లో ఉన్నాం. మన నర్సరీ వచ్చి బిఎన్ రెడ్డి ప్లాంట్ నర్సరీ, గుంటూరు. ఈరోజు ఎగ్జిబిషన్లో పాల్గొనడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలంగాణ రైతులు చాలామంది ఆన్లైన్లో పంపిస్తారని అంతకుముందు అడుగుతూ ఉండేవాళ్ళు. సరే, వాళ్ళకి అందుబాటులో ఉంటుందని చెప్పేసి మనం ఈ స్టాల్ పెట్టడం జరిగింది. స్టాల్కి అంటే వాళ్ళకి తగ్గట్టుగానే మంచిగా రెస్పాన్స్ అయితే బాగా వస్తుంది. మంచిగా ఉదయం నుంచి కూడా మంచి సేల్ ఉంది. అందరూ బాగా ప్లాంట్స్ బాగున్నాయి సార్ అని చెప్పి తీసుకెళ్తున్నారు. మేజర్గా మనం ఇక్కడ వచ్చేసరికి అన్ని రకాల ప్లాంట్స్ మనం చేస్తాం. మనకు ఎగ్జాటిక్, లోకల్ అన్నీ ఉంటాయి అన్నమాట. సో సుమారు ఒక 100 రకాల పైన వెరైటీస్ మనకి నర్సరీలు అందుబాటులో ఉంటాయి. మేము మేజర్గా దృష్టి పెట్టేది వచ్చేసరికి అవకాడో, మెకడమియా, లాంగాను, రాంబుటాను, అలా కొన్ని ఎగ్జాటిక్ వాటి మీద మేజర్గా దృష్టి పెట్టేసి అవే ఎక్కువ చేస్తుంటాము. వాటితో పాటు మిగతావి కూడా అన్నీ ఉంటాయి. ఈ సంవత్సరం వచ్చేసరికి మనం మెకడమియా మంచిగా రెస్పాన్స్ బాగుంది. రైతులకు చాలా మందికి ఇచ్చాము. మన తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రి గారికి కావచ్చు, తర్వాత మోహన్ రెడ్డి గారిని సత్తుపల్లి కావచ్చు, రాయదుర్గం వచ్చేసరికి మెట్టు గోవిందరెడ్డి గారు కావచ్చు, అంటే వీళ్ళకి కొంచెం నోటెడ్ పర్సన్స్ గారు చెప్పాము. ఇంకా ఇలాంటి వాళ్ళకి చాలా మందికి ఇవ్వడం జరిగింది. అందరు రైతులు అయితే మెకడమియా వేశారు, మంచి ప్రజెంట్ మంచి గ్రోత్ బాగానే ఉంది సార్ అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళని చూసి ఇంకొంచెం మంది రైతులు మనకి రావటం, అడిగి పలానాలకి ఇచ్చారని సార్ బాగున్నాయి అని చెప్పేసి రావడం జరుగుతూ ఉంది. పర్లేదు సార్, అనుకున్నంత అంటే కొంచెం హీలింగ్ వస్తే బాగుంటుంది. మేము ప్రజెంట్ కూడా మేము 100% అని కూడా చెప్పట్లా. చైనాలో 42 డిగ్రీస్లో టెంపరేచర్లో మనకి మెకడమియా కాస్తుంది. అక్కడ రైతులు మంచిగా హీలింగ్ తీస్తున్నారు. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే అక్కడ రైతులు మంచి ఆదాయం తీస్తున్నారు కాబట్టి మన రైతులకు కూడా ఈ ప్రొడక్ట్ ఉపయోగపడుద్ది. ప్లస్ రైతు వారీగా టెన్షన్లు అంటే మిగతా ఫ్రూట్ ప్లాంట్స్ అన్ని వేసినప్పుడు ఏమవుతుందంటే ఈ రోజు హార్వెస్టింగ్ చేసిన తర్వాత ఎమ్మటే అమ్ముకోలేకపోతే మినిమం 2-3 డేస్లో డ్యామేజ్ అవ్వటం, రైతుకి అందరికి ఒకేసారి వచ్చినప్పుడు రేట్ డౌన్ అవ్వటం ఎలా ఉంది. మెకడేమియా అలా కాదండి, మనకి ఎక్కువ రోజులు ఒక 5-6 నెలలు మన కోల్డ్ స్టోరేజ్లు పెట్టేసి స్టాక్ పెట్టేసుకోవచ్చు.
ఓ 10 రోజుల తర్వాత కోసుకున్న కూడా ఇబ్బంది ఏమి ఉండదు. అంటే హార్వెస్టింగ్ టైం అయింది, హడావుడి కోద్దామనేమి లేదు. కింద పడ్డ తర్వాత ఒక 20 రోజుల తర్వాత అయినా కోసుకోవచ్చు అనమాట. అందువల్ల దాన్ని ఉద్దేశించి రైతుకి కొంచెం వెసులుబాటు ఉంటుంది, అమ్ముకోవడానికి బాగుంటుంది, అదేవిధంగా మంచి ఆదాయ వనరుగా కూడా ఉంటుంది. ఆ ఉద్దేశంతో మనం మెకడేమియాని సపోర్ట్ చేస్తున్నాము. ప్లస్ రైతులు కూడా రెస్పాన్స్ బాగానే ఉంది. ట్రై చేస్తాం సార్ అన్నారు. మేము ట్రై చేయడానికి ఇస్తున్నాం అనమాట. అంటే భారీగా అయితే నేను వేపించట్లేదు. కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళు మాత్రం మేము పర్లేదు, దీని గురించి మాకు అవగాహన ఉంది, మేము వేస్తామని చెప్పి 10 ఎకరాలు 5 ఎకరాలు వేసిన రైతులు కూడా చాలా మంది ఉన్నారు. మేము అంతకుముందు సీడ్ ప్లాంట్ ఇచ్చాం 4 years 5 years back. వాళ్ళకైతే లైట్గా ఈ సంవత్సరం కాపు అయితే లైట్గా స్టార్ట్ అయింది. అది పెద్ద హెవీ క్రాప్ కాదు, కానీ లిటిల్ బిట్ స్టార్ట్ అయింది సీడ్ ప్లాంట్ కాబట్టి. గ్రాఫ్టింగ్ కనుకైతే థర్డ్ ఇయర్ పక్కాగా స్టార్ట్ అవుతుంది. దాంతోపాటు ఇప్పుడు మా దగ్గర లాంగ్ ఆన్ ఉంది. మా నర్సరీలోనే ఆల్రెడీ లాంగ్ ఆన్ హీలింగ్ బాగా వస్తుంది. మేము తోట వేసాము 4-5 అంటే 14 రకాలు. నెక్స్ట్ ఇయర్ ఆ 14 రకాలు కూడా హీలింగ్ వచ్చే అవకాశం ఉంది. అలానే ప్రతి ఒక్కటి కూడా రైతు కొత్తదనంగా ఆ కొత్తదనం రావడం వల్ల ఏమవుతుందంటే ఈ అందరూ ఒకటే క్రాప్ మీద ఉండకుండా కొంత డైవర్షన్ రావడం వల్ల ఆల్రెడీ వేసిన పంటకి మంచి దిగుబడి వచ్చినప్పుడు వాళ్ళకి రైతులకి ఆదాయం వస్తుంది. కొంతమంది పక్కకి వెళ్ళడం వల్ల వీళ్ళకి మంచి ఆదాయం వస్తుంది. అంటే ఇద్దరికి ఇబ్బంది లేకుండా షేర్ అంటే ఒక 2 పంటల్ని డివైడ్ అవుతారు కాబట్టి అంటే కొంత రైతులకు ఇబ్బంది లేకుండా లాభాలు తీసుకునే అవకాశం ఉంటుందని చెప్పి ఆ ఉద్దేశంతో కొత్త మేము ట్రై చేస్తూ ఉంటాము. కొత్త వాటిలో ట్రైల్ వేసి కొన్ని సక్సెస్ అయింది. కొన్ని అవకాశం అయితే తెలంగాణలో కాపు వచ్చింది. ఈ సంవత్సరం బాటసింగారంలో మంచిగా అమ్మారు, వాళ్ళు రెస్పాన్స్ బాగుంది. వాళ్ళే మళ్ళీ అడిషనల్గా పంట కూడా మళ్ళీ అవకాశం వేద్దామని చెప్పి కొంత ల్యాండ్ కూడా పెంచుకుంటున్నారు. అది మంచి ఆనందదాయకంగా ఉంది. ఆంధ్రాలో ప్రజెంట్ ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ ఇయర్ కొంచెం మంచిగా వచ్చే అవకాశం ఉంది. మేము ఇప్పుడు ఈ నర్సరీ మేళాకి ఇది గ్రాండ్ నర్సరీ మేళా పీపుల్ ప్లాజాలో పెట్టారండి. పర్లేదు, చాలా వరకు మంచి స్టాల్స్ వచ్చినాయి. ఎక్కువ ఇక్కడ అంటే హైదరాబాద్ సిటీ వచ్చేసరికి ఇండోర్ ప్లాంట్స్ ఫ్లవర్స్కి కొంచెం ఇంపార్టెన్స్ ఎక్కువ ఇస్తారు. మనకు వచ్చేసరికి రైతు వారీగా కొంతమంది తెలిసిన కస్టమర్స్ ఆల్రెడీ ఉన్నారు కాబట్టి వాళ్ళతో పాటు కొంతమంది తీసుకురావడం జరుగుతుంది. పర్లేదు, వచ్చినందుకైతే హ్యాపీగా ఉంది. ఇలాంటి నర్సరీలు ఎగ్జిబిషన్లు పెట్టాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దీనివల్ల ఏమైందంటే రైతుకి ఎన్నో నర్సరీ వాళ్ళకి అంటే రైతుకు ఒకే చోట అన్ని నర్సరీలు చూసే విధి జరుగుతుంది. మంచి వెరైటీ ఎవరు ఇస్తున్నారు, క్వాలిటీ ఎవరు ఇస్తున్నారు, క్వాలిటీ మొక్కలు ఎలా మెయింటైన్ చేస్తున్నారు, దాని నుంచి ఏమన్నా అంటే ప్రోడక్ట్ గురించి పంట మొక్క వేయటమే కాదు, దాని యొక్క పెరుగుదలకు సంబంధించి కానీ లేదా తెగులుకు సంబంధించి కానీ, తర్వాత పంట హార్వెస్టింగ్ చేసిన తర్వాత అమ్ముకునే విధానం గురించి కానీ ఇవన్నీ చర్చించడానికి టైం దొరుకుతుంది. అందరు రైతులు ఒకసారి వచ్చినప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క డౌట్ని అడగటం, వాళ్ళకి మనం సమాధానాలు చెప్పడం చాలా బాగుంది. రైతుకు మంచి అవకాశం అంటే మంచి ఇదనే చెప్పొచ్చు ఇలాంటి ఎక్స్పోలు. మాకు కూడా ఏంటంటే రైతులందరినీ ఇప్పుడు కొన్ని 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 మొక్కలు కావాలంటారు ఈ తెలంగాణ ఏరియా నుంచి. అంటే కొంతమంది వాళ్ళకందరికీ మేము బస్సులో పంపించి ఎన్ని ఇబ్బంది కంటే ఇక్కడికి వచ్చి చూసి మొక్కలు కొనుక్కు వెళ్ళటం వాళ్ళకి హ్యాపీగా ఉంది. మాకు కూడా మంచి సేల్ అయితే బాగానే ఉంది. మనం అంటే వాళ్ళ దగ్గర చేరామనేది ఉందన్నమాట. చాలా సుమారు ఇప్పటికి కొన్ని వందల మంది వచ్చి మన విజిటింగ్ కార్డ్స్ తీసుకోవటం, మనతో మాట్లాడటం, బాగుంది సార్ అని చెప్పడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఇక్కడ మాతో ఇంకెవరన్నా ఎక్స్పోకి రాలేకపోయిన వారు, అలాంటి వాళ్ళు మాతో మాట్లాడాలనుకునే వారు స్క్రీన్ మీద ఒక నెంబరు ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ చేసి మమ్మల్ని సంప్రదించవచ్చు.
9653247 ఈ నెంబర్కి కాల్ చేసి మీకు ఏదన్నా డౌట్స్ ఉన్నా కూడా మాట్లాడవచ్చు.
హాయ్, స్నేహ నర్సరీ అండి, కొంగరకలన్ ఇబ్రహీంపట్నంలో ఉంది. యాక్చువల్గా మేము ఇక్కడ నర్సరీకి వచ్చాము. ఈ నర్సరీ 5 డేస్. మనం ఇక్కడ టెర్రస్ గార్డెన్ వాళ్ళకి all seasonal flower and vegetable ఉన్నది. వెజిటేబుల్లో కూడా అన్ని రకాలుగా ఉన్నాయి అండ్ సీజనల్ ఫ్లవర్స్ కూడా అన్ని రకాలుగా ఉన్నాయి. అయితే మనం ఇక్కడ సిటీలో ఉన్న వాళ్ళు చాలా ఇంట్రెస్టింగ్గా మన దగ్గర వచ్చి తీసుకుంటారు. రెగ్యులర్ ప్రతి ఇయరు 2 టైమ్స్ ఉంటుంది నర్సరీ. ఇక్కడ మన స్టాల్ నెంబర్ 9 స్నేహ నర్సరీ. ఫ్లవర్స్లో క్యాలెండులా, జెరేనియం, యాస్టరు, ఇంపేషన్స్, పెటానియాలో ఒక 5-6 రకాలు ఉన్నాయి. అన్ని డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. అండ్ యాస్టర్లో కూడా 2-3 రకాలు ఉన్నాయి. ఓకే, అండ్ వెజిటేబుల్లో బ్రింజాలో 3 రకాలు ఉన్నాయి, చిల్లీలో 2 రకాలు ఉన్నాయి. And cabbage, cauliflower, broccoli and carrot కూడా ఉంది. ప్లస్ అది కాకుండా స్పినాచ్ అండ్ బెండి ఉంది. అటు వెజిటేబుల్ కాకుండా ఇటు ఫ్లవర్ కూడా, వెజిటేబుల్ కూడా 2 రకాలు కూడా ఉన్నాయి. ఇదేంటంటే టెర్రస్ గార్డెన్లో ఎంకరేజింగ్ ఉంటుంది. అండ్ ఇది కాకుండా మన నర్సరీలో రైతులకు ఎన్ని ఎకరాలైనా కానీ ఒక ఎకరం నుండి 10, 15, 20 ఎకరాలకు కూడా నారు సప్లై చేస్తూ ఉంటాం. ఆర్డర్ పెట్టుకొని మన దగ్గర నుండి వాళ్ళ సైడ్ పొలానికే పంపిస్తూ ఉంటాం. ప్రైజెస్ చాలా అంటే చాలా తక్కువ ఉండండి. 1 రూపీ నుండి చిల్లీ అయితే 1 రూపీ రైతు సప్లైకి. అదే మనం ఇక్కడ వీళ్ళకి టెర్రస్ గార్డెన్ వాళ్ళకైతే ఫ్లవర్ అండ్ సీజనల్ ఫ్లవర్స్ ఉన్నాయి, పౌచెస్లో ఉన్నాయి 30 రూపాయలు అండ్ శాప్లింగ్లో ఉన్నాయి 10 రూపీస్. మీకు సిటీకి కానీ అవుట్ స్టేషన్ కానీ ఎనీ ఆర్డర్స్ కావాలంటే ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు మీరు. 9248073023. ఓకే, ఈ నెంబర్ కాల్ చేసి బుక్ చేసుకోండి. Thank you.
అందరికీ నమస్కారం అండి. నేను విజయ్, యాజ్ ఏ అగ్రోనామిస్ట్గా ఐజీ డెక్కన్లో వర్క్ చేస్తున్నాను. ఇక్కడ నెక్లెస్ రోడ్ దగ్గర మేము స్టాల్ పెట్టడం జరిగింది నర్సరీ తరపున నుంచి. మేము ఇంపోర్టెడ్ ప్లాంట్స్ ఇక్కడ సేల్ చేస్తాము. ఇంకోటి అలియాబాద్లో నర్సరీ ఉంది, ఇక్కడ ఓపెన్ ఫీల్డ్. ఇంకోటి గొంగళూరులో ఒక 50 ఏకర్స్లో మేము అవకాడో పెట్టామన్నట్టు. ఆల్రెడీ 2-2.5 ఇయర్ ఓల్డ్ ఉందన్నట్టు. అక్కడ ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఫార్మర్స్ ఉంటే వాళ్ళు ఫామ్ విజిట్ చేసి మీరు పెట్టాలనుకుంటే మీ ఫీల్డ్లో కూడా పెట్టుకోవచ్చు అన్నట్టు. ఎవరైతే అవకాడో పెట్టాలనుకుంటున్నారో వాళ్ళకు ఐజీ డెక్కన్ అనేది కంప్లీట్గా క్రాప్ గురించి డీటెయిల్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి, రూట్ స్టాక్ ఏది, వెరైటీ ఏది, ఏ నేలలో ఏ వెరైటీ పెట్టుకోవాలి, ఇంకోటి ఏ సాయిల్లో ఏ రూట్ స్టాక్ పెట్టుకోవాలి అనేది కంప్లీట్గా గైడెన్స్ ఇస్తాము ఫ్రీ ఆఫ్ కాస్ట్లో. వెరైటీ పరంగా చూస్తే మాత్రం మనకు మార్కెట్లో హాసు, ల్యాంబాసు, పింకటను, ఇటింగర్ అనేది 4 వెరైటీస్ మార్కెట్లో మనకు ఉన్నాయన్నట్టు ఇప్పుడు. ఇంకోటి మనకు హాసు, ల్యాంబాస్ అనుకున్నట్టయితే హాసు 35 బిలో టెంపరేచర్ ఉన్న వాళ్ళకి సజెస్ట్ చేస్తాము. ల్యాంబాస్ వచ్చేసి 42 బిలో టెంపరేచర్ ఉన్న వాళ్ళకి సజెస్ట్ చేస్తాము. అదే పింకటన్ అనుకోండి 45 నుంచి 48 ఉన్న టెంపరేచర్ వాళ్ళకు కూడా సజెషన్ చేస్తాం అన్నట్టు. 1 ఎకర్కి వచ్చేసి 200 ప్లాంట్స్ వస్తాయి. స్పేసింగ్ వచ్చేసి plant to plant 10 feet, line to line వచ్చేసి 20 ఫీట్ అన్నట్టు. ఫర్ ఎకర్ 200 ప్లాంట్స్ వస్తాయి. మనం ప్లాంటేషన్ చేసిన దగ్గర నుంచి 1 ఇయర్ ప్లాంట్ కాబట్టి అక్కడ నుంచి 2 నుంచి 2.5 to 3 years వరకు పడుతుంది అన్నట్టు ఫ్రూటింగ్ రావడానికి. దిగుబడి వచ్చేసి అదే పింకటన్ వెరైటీ అనుకోండి, ఫర్ సపోజ్గా మీకు పింకటన్కి ఎక్కువ వస్తుంది, 8 to 10 tons వరకు వస్తుంది అన్నట్టు పింకటన్కు. పింకటన్ అనుకోండి ఫర్ సపోజ్గా 300 నుంచి 400 వరకు ఉంటుంది అన్నట్టు. ఈచ్ ప్లాంట్ వచ్చేసి 1500 నుంచి 1800 వరకు ఉంటుంది. Depend on root stock variety బట్టి కాస్ట్ వేరియేషన్ అవుతుంది. ఇప్పటికైతే నర్సరీ మనకు స్టాల్ తరపున నుంచి బాగానే రెస్పాన్స్ ఉంది, ఇంకా వస్తున్నారు అన్నట్టు. ఇది ఫస్ట్ డే కాబట్టి ఇంకా తక్కువ మెంబర్స్ వస్తున్నారు. మేబీ సెకండ్ థర్డ్ డేకి ఎక్కువ మంది రావచ్చు అన్నట్టు. ఈరోజు ఫస్ట్ డే కాబట్టి వస్తున్నారు, మంచి రెస్పాన్స్ ఉంది. ఇంకా రేపు ఎల్లుండి కూడా ఉంది కాబట్టి, సెకండ్ వరకు ఉంది కాబట్టి మీకు ఇంకా మంచి రెస్పాన్స్ ఉంది. చాలా ఫార్మర్స్ వస్తారు రేపు ఎల్లుండి అని అనుకుంటున్నాను.